Nellore జిల్లాలో మంత్రి నారాయణ పెన్షన్లు పంపిణీ చేశారు. జోరు వానలో 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులను పరామర్శించి పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్లు అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఆయన అన్నారు. ఒక్క 11వ డివిజన్లోనే సుమారు 932 మందికి పెన్షన్లు పంపిణీ చేశామని మంత్రి నారాయణ తెలిపారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ. 68 లక్షల కుటుంబాల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లవారు 6 గంటల నుంచే పేదలు, నిరుపేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను, శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయం నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు 11వ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో 28 డివిజన్లు ఉన్నాయి. అందులో 11వ డివిజన్లో 932 మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. దాని విలువ 40,77,500. ప్రతి నెల 1వ తేదీ 11వ డివిజన్లో 932 మందికి 40,77,500 ఇస్తున్నారు. ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి ఇచ్చారు సార్,
మీకే వేస్తాం ఓటు.
మీకే ఓటు వేస్తాం అంటే వాళ్ళు ఓటు కోసం రాలా.